అందరికి నమస్కారం.
పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు అర్థం లేని ఆరోపణలు చేస్తున్నారని వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి ఆరోపించారు.
నిన్న మొన్న బీఆర్ఎస్ వాళ్ళు అంతకుముందు నవంబర్ ముప్పై తారీఖు నాడు కరువు కాల్చి వాత పెట్టినా కూడా, మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్లో ఏప్రిల్లో గుండు సున్నా ఇచ్చినా కూడా వాళ్ళు ఇంకా వాళ్ళ వైఖరి మారలేదు. ఈ మధ్యకాలంలో మళ్ళీ ప్రజల్లోకి పోయి వాళ్ళు ఇష్టం ఉన్న రీతిలో మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు ఆ నియోజకవర్గాలకు పోయి అన్ని అబద్ధాలు చెప్తున్నారు. వాళ్ళు ఎన్ని అబద్ధాలు చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఎందుకంటే ముఖ్యంగా ఈ పాలమూరు రంగారెడ్డి మీద వాళ్ళు sixteen nine two thousand twenty three ఆ రోజు పాలమూరు జిల్లాలో ఉన్న వాళ్ళందరూ చెంబులు, లోటలు, బకెట్లు, బిందెలు ఏమేమి ఉంటే అన్ని తీసుకురండి, మేము అర్జెంట్ మోటార్లు ఆన్ చేస్తున్నాం, పాలమూరు రంగారెడ్డి జాతికి అంకితం చేస్తున్నాం, సో మీరందరూ ఊర్లలోకి వెళ్ళి ఆ పూజలు చేసుకోండి అని చెప్పారు. సో ఆ పాపం తగిలింది, వాళ్ళు ఇంటికి పోయారు. ఆడ ఏమైందంటే ఆడ మోటార్ స్టార్ట్ చేసిండ్రు, ఆయన హెలికాప్టర్ హైదరాబాద్ దిగలో మోటార్ బంద్ అయింది. ఓన్లీ జస్ట్ ఫార్మాలిటీస్గా చేసి ప్రజలు మోసం చేసే ప్రయత్నం చేసిండ్రు. సో దాని మీద చాలాసార్లు నేను మాట్లాడినా, చర్చకు రమ్మంటే ఎవరు రారు. ఆ నిరంజన్ రెడ్డి గారు రారు, ఆ శ్రీనివాస్ గౌడ్ గారు రారు, మాజీ ఎమ్మెల్యేలు రారు. నేను రెడీగా ఉన్నాను చాలా వేదికల మీద చెప్పిన, ఇక్కడ కూడా ఒకసారి చెప్పిన. అది యాక్చువల్ వాళ్ళు ఇరవై ఏడు వేల మూడు వందల అరవై కోట్లు ఖర్చు పెట్టున్నారు ఆ రోజు వరకు మా ప్రభుత్వం వచ్చేసరికి. అది కరెక్టే, కానీ ఎకరా పొలానికి నీళ్ళు ఇవ్వాల. స్టార్టింగ్లో పంప్ హౌస్ కంప్లీట్ కాకుండా ఎండింగ్లో టెండర్లు పిలిచారు. సో అనవసరంగా అవన్నీ టెండర్లు పిలిచి అది ఎక్కడ క్లారిటీ లేదు. ఆర్ఈలు పెండింగ్ పెట్టున్నారు, ఆ మిగతా టెక్నికల్ శాంక్షన్లు పెండింగ్ పెట్టున్నారు. అవన్నీ పెండింగ్ పెట్టిన తర్వాత మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మీరు కూడా విన్నారు, మహబూబ్నగర్లో రైతు సదస్సు పెట్టినప్పుడు లక్ష మందితో రైతులతో మేము ఆ రైతు సదస్సు పెట్టినప్పుడు ఆయన చెప్పిండు గౌరవ డిప్యూటీ సీఎం గారికి మిగతా క్యాబినెట్ మంత్రులకు అందరికీ, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా చాలా వెనుకబడి ఉంది, తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో ప్రతి సంవత్సరం ఇరవై వేల కోట్లతోన లక్ష కోట్లతోన ఎట్లాంటి పరిస్థితుల్లో ఉమ్మడి మహబూబ్నగర్ అభివృద్ధి చేయాల్సి ఉంటుంది, మీరందరూ క్యాబినెట్ సహచరులందరూ సహకరించమని రిక్వెస్ట్ చేసినప్పుడు అందరు అందరి సహకారంతోన ఫస్ట్ ఆ కేఎల్ఐ కానీ, ఆ భీమా కానీ, కోయిల్ సాగర్ కానీ ఆ పెండింగ్ ప్రాజెక్టులకు ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి డిసెంబర్ ఈ సంవత్సరం డిసెంబర్ వరకు కంప్లీట్ చేసేదానికి ఫస్ట్ ప్రయత్నం చేస్తున్నాం. అవన్నీ వార్ పుట్టింగ్లో నడుస్తున్నాయి. నెంబర్ టూ, పాలమూరు రంగారెడ్డికి మేము రెడీగా చేసినాం, పంపులు రెడీ చేసినాం. వాళ్ళు ఏం రెడీ చేయలే, వాళ్ళకి అసలు టెక్నికల్గా ఏం తెలియదు. First pump house stage one, మా ముఖ్యమంత్రి గారు stage one Narlapur pump house తీసుకున్నాడు, నార్లాపూర్ రిజర్వాయర్ తీసుకున్నాడు. సో దానికి ఆరు వందల కోట్లు ఆర్ఈ పెండింగ్ పెట్టిపోయారు, టెక్నికల్ పెండింగ్ పెట్టిపోయారు, అవి శాంక్షన్ చేసినాం. దాని తర్వాత నార్లాపూర్ రిజర్వాయర్ నుంచి ఏదుల ఏదులకు వాటర్ రావాలి, రావాలంటే పదిహేను లక్షల క్యూబిక్ మీటర్లు ఆర్డర్ పెండింగ్ ఉంది యాజ్ అండ్ డేట్. సో అది కూడా నాలుగు వందల యాభై కోట్లు ఆర్ఈ పెండింగ్ ఉంటే మా క్యాబినెట్లో మా ముఖ్యమంత్రి గారు అప్రూవ్ చేసి అది కూడా ఇప్పుడు వరకు వార్ పుట్టింగ్లో నడుస్తుంది. దాని తర్వాత ఏదుల పంప్ హౌస్ అది పెండింగ్ ఉంది. అక్కడ నుంచి వట్టెం, అక్కడ నుంచి కర్వేనా ఇవన్నీ తీసుకుపోవాల్సింది. Stage one, stage two, stage three అట్లా స్టేజ్ వైజ్ తీసుకొచ్చి ఈ రోజు వరకు మేము ఆరు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది కోట్లు మేము ఖర్చు పెట్టినాం పాలమూరు రంగారెడ్డి. వాళ్ళు చెప్పిందంతా అబద్ధం. ఇంక్లూడింగ్ ల్యాండ్ అక్విజిషన్ ఆరు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది కోట్లు మేము ఖర్చు పెట్టిపోయినాం. రిజర్వాయర్లు స్టార్ట్ చేసిండ్రు, కాంట్రాక్టర్లతో స్టార్ట్ చేయించిండ్రు, ల్యాండ్ అక్విజిషన్కి డబ్బులు ఇవ్వలే. ఎందుకంటే రైతులు లంచం ఇయ్యరు కదా, రైతులు కమిషన్ ఇయ్యరు కదా, ఓన్లీ కాంట్రాక్టర్లతో కమిషన్ తీసుకున్నారు. ముందలకి కాంట్రాక్టర్లు రైతులకు అన్ని మా ముఖ్యమంత్రి గారు ఫస్ట్ ప్రయారిటీ కింద మా ముఖ్యమంత్రి ల్యాండ్ అక్విజిషన్ డబ్బులు ఇస్తున్నాం. దానిలో ఇంకా కొంచెం ఇంక్రీజ్ చేసి కూడా ఇస్తున్నాం. దానిలో పాలమూరు రంగారెడ్డికి సంబంధించి మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో నేను అడిగిన, అన్న వాళ్ళు ఇట్లా అబద్ధాలు చెప్తున్నారు, యాజ్ ఆన్ డేట్ ఒకసారి ఎస్టిమేట్ చెప్పి ట్వంటీ టూ అంటే ఆ రోజు రేట్లకు ఈ రోజు రేట్లకు కంప్లీట్ చేయాలంటే అరవై ఐదు వేల కోట్లు కావాలి పాలమూరు రంగారెడ్డి. సో దాంట్లో పర్సెంటేజ్ తీసుకుంటే వాళ్ళు చేసింది టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్. ఆ చేసిన ఇరవై మూడు వేల కోట్లు ఎకరకు నీళ్ళు ఇచ్చిరంటే లేదు. ఆ కాళేశ్వరంలో ఎక్కడైనా ఎకరకు నీళ్ళు ఇచ్చిందంటే లేదు. ఆడ లక్ష కోట్లు, ఈడ ఇరవై ఏడు వేల కోట్లు పెట్టి ఒక్క ఎకరకు నీళ్ళు లేకపోయినా ఒక్క ఎకరాకు నీళ్ళు లేకపోయినా రెండు కోట్ల ఎనభై లక్షల మెట్రిక్ టన్ ప్యాడీ పండిందంటే తెలంగాణలో అంతకు ముందున కాంగ్రెస్ పార్టీ చేసిన రిజర్వాయర్లు, కాంగ్రెస్ పార్టీ చేసిన కెనాలు, కాంగ్రెస్ పార్టీ చేసిన ఆ ఆయకట్టుతోనే అది వారింది. అది వాళ్ళకి అర్థమైతలేదు. మేము వచ్చిన తర్వాత చేసినాం అనుకుంటున్నారు. కేఎల్ఐ అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే అయింది, కోయిల్ సాగర్ కానీ అవన్నీ బీమా కానీ అప్పుడు అన్ని అప్పుడైనాయి. అక్కడక్కడ పెండింగ్ వర్క్స్ ఉంటే వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు, దాన్ని మొత్తం వాళ్ళ ఖాతాలు వేసుకుంటున్నారు. అవన్నీ ఆయకట్టు ఆ గొలుసు కట్టు చెరువులతోన పాలమూరు రంగారెడ్డిలో ఆయకట్టు వచ్చింది. ఆ పన్నెండు లక్షల ఎకరాలకి ఎట్లాంటి పరిస్థితిలో ఈ ఐదేళ్లలో నీళ్ళు ఇవ్వాలని ప్రయారిటీ బేసిక్ లో stage one, stage two, stage three, stage four అని ఒక ప్లాన్ చేసుకొని ఆ ప్లాన్ ప్రకారం మా గౌరవ ముఖ్యమంత్రి గారు పాలమూరు రంగారెడ్డిని హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేస్తాం. వాళ్ళతో చెప్పించుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళన్నీ అబద్ధాలు చెప్తున్నారు కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టుకున్నాలి. ఇప్పుడు వాళ్ళు మాట్లాడే వాళ్ళు కానీ వాళ్ళ మాటలు కేటీఆర్ వచ్చి అక్కడ మాట్లాడుతున్నారు. వాళ్ళు ఎవ్వరు ఎక్కడికి లెక్కలతో సహా రామంటే ఇది అఫీషియల్ రికార్డు తీసుకొని ఉన్నాం, మన దగ్గర డిపార్ట్మెంట్తో అన్ని రికార్డ్స్ ఉన్నాయి. సో ఇవన్నీ మేము చర్చకు రెడీగా ఉన్నాం. వీళ్ళ మాటలు ఆయన కూడా అబద్ధాలు చెప్తాడు. మొన్న గద్వాలు వచ్చినప్పుడు వల్గర్గా మాట్లాడాడు. సో వాళ్ళు మాట్లాడితే ఎంత వల్గర్గా మాట్లాడినంటే, ఒకటి నీకు మొగతనం ఉందా, నీకు సీఎం వా, ఆ మొగతనం ఏందో నవంబర్ ముప్పై తారీఖు నాడు చూపించినాం, ఏప్రిల్లో చూపించినాం, ఇంకా నీకు ఏమైనా కావాలంటే ఎదురుగా వస్తే చూపిస్తామని నేను మనం వనపర్తిలో చెప్పినా. కేటీఆర్కి ఇక్కడ నుంచి సవాల్ చేస్తున్నాం, అని పిచ్చి పిచ్చి మాట్లాడొద్దు, అవన్నీ చేయొద్దు. ఇంకా ఇంకా అన్యాయమైన మాట ఏంటంటే ఈ రోజు నిన్ననే మేము ఫస్ట్ వనపర్తి నియోజకవర్గంలో పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాం కేటీఆర్ మీద. దేని మీద ఇచ్చినామంటే ఆ గ్రూప్ వన్ విద్యార్థులందరూ రెండు కోట్లు మూడు కోట్లు లంచం ఇచ్చి అక్కడ వచ్చిరట. వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ మనకు నిన్న మొన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పినారు. సో వాళ్ళ ఎట్లాంటి పరిస్థితుల్లో చిన్న కుటుంబాల నుంచి వాళ్ళు మంచి చదువుకుంటే వాళ్ళ ఆత్మగౌరవం దెబ్బకొట్టిన కేటీఆర్ గారు ఆ కుటుంబాలకు ఆ పిల్లలకు వెంటనే క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంటది. క్షమాపణ చెప్పకపోతే ప్రజలు బుద్ధి చెప్తారు. టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వాళ్ళకి సంబంధించిన ఇవన్నీ ఎన్నిసార్లు ఎన్ని విషయాలు మాట్లాడినా మనం చాలాసార్లు మాట్లాడినాం. ఈ వాళ్ళకు బుద్ధి రావట్లేదు. లోకల్ బాడీ ఎలక్షన్ లో ఎట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళకి బుద్ధి చెప్తారు. ఫస్ట్ కేటీఆర్ మేము ఏం సలహా ఇస్తున్నామంటే, అర్జెంట్ గా మీ చెల్లెలు ఇచ్చిన స్ట్రోక్, మీ బావ ఇచ్చిన స్ట్రోక్, మీకు మీ కుటుంబానికి చాలా సమస్యలు ఉన్నాయి. ఆ దయాల పార్టీ, భూతాల పార్టీ మీ చెల్లెలు చెప్తుంది కాబట్టి నీట్ గా మాట్లాడమని ఇక్కడ నుంచి ఈ వేదిక ద్వారా చెప్తున్నాం. Thank you.